నమస్కారం, vyus ఛానల్కి స్వాగతం. చాలా వస్తువుల్ని మనం వేస్టేజ్ అంటే పర్యావరణాన్ని పాడు చేస్తున్నట్టుగా చాలా చాలా వస్తువులు మనకి కనిపిస్తున్నాయి. ఒకప్పుడు మనకి ప్రతి దాన్ని మనం రీయూజ్ చేసేవాళ్ళం, అంటే recycle చేయడం అంటాం మనం.
అవును.
ఇంట్లో పాత చీర మిగిలిపోతే ఆ చీరని మడత మడత వేసి బొంతలు కుట్టడం, ఆ తర్వాత వాటిని చంటి పిల్లలకి బొంతలు కొట్టేయడం, ఉయ్యాలలు వేయడం, బయట నుంచి ఏవి కొనుక్కోవడం ఉండేది కాదు అసలు.
కాళ్ళు తుడుచుకునే పట్టాలుగా బొంతలు కుట్టడం. అవును.
ఏ పదార్థమైనా సరే
ఒక వస్తువుని మొత్తం వాడడం అనేది ఏంటంటే అసలు ఆ ప్రోడక్ట్‌ని మనం కరెక్ట్‌గా ఆహ్, తీసుకుంటే అంటే ఇప్పుడు మన దగ్గర డబ్బులున్నాయి కదా అని కొనేయడం కాదు. కాటనే ఉంది, లిమిటెడ్‌గా దొరుకుతుందది. ఆ దొరికిన దాన్ని, దాన్ని జాగ్రత్తగా వాడుకోవాలి అన్నది మన లైఫ్‌లో ఒక భాగం అయిపోయింది. ఇప్పుడు ప్రతిదానికి ఇప్పుడు తుడుచుకునే పట్టాలు ఒకదానిది కొందాం, లేదా చేతులు తుడుచుకోవడానికి ఒక క్లాత్ తీసుకోవడం, స్టవ్ తుడుచుకోవడానికి ఒక క్లాత్ తీసుకోవడం, ఎక్కడివక్కడ పెట్టుకోవడం ఇదంతా ఆహ్, హ్మ్, హైగా కనిపిస్తుంది కానీ, ఆ వస్తువు ఉత్పత్తి నెక్స్ట్ తరానికి అందుతుందా లేదా?
కొండం తర్వాత పారేసేయడం.
మనం ఇలా వాడేస్తున్నాము, తర్వాత వాళ్ళకొస్తుందా లేదా అన్న ఆలోచన లేకుండా పోయింది.
ఇప్పుడు ఒకసారి
ఎవరైనా పొదుపు గురించి చెప్తే అదేదో పెద్ద తప్పైనట్టు కూడా మాట్లాడేస్తున్నారు.
పిసినారితనం కింద అనుకుంటున్నారు.
ఆ!
మీకు ఒకసారి గుర్తు తెచ్చుకో, అంటే వస్తువు ఏది వేస్టేజ్ కాకుండా చూసుకోవడం అనేది ప్రతి వాళ్ళు చేయవలసిన బాధ్యత.
కాకుండా వాడేవారు.
మనకి చిన్నప్పుడు పాల సీసాలు వచ్చేవి.
అవును.
ఇంట్లో మనం మూడు సీసాలు, నాలుగు సీసాలు, అర లీటర్ సీసాలు కొంటే ఖాళీ సీసాలు తీసుకుని నిండు సీసాలు ఇచ్చేవారు.
ఇచ్చేవారు. ఆ సీసా కడిగేసి ఇవ్వాలి మళ్ళీ.
దాని మీద కూడా కడిగేసి ఇవ్వాలి మనం.
మనకి రూలుండేది.
అవును, దాని మీద కూడా ఒక మూతలు కలర్స్ అంటే పాలలో ఉండే వెన్న శాతాన్ని బట్టి మూతలు కూడా పెట్టేవారు.
అవును. Green colour, blue colour, red colour మూడు మూతలుండేవి. ఆ మూతల్ని తీసేసి మన వాళ్ళు ఎప్పటికప్పుడు నీట్‌గా కడిగి దాన్ని రౌండ్‌గా వస్తుంది.
ఓపెన్ చేస్తే
వాటిని ఒకదానికొకటి, ఒకదానికొకటి చేసి గుమ్మానికి ఆర్చ్‌లాగా తయారు చేసేవారు. అంటే ఆ మూత కూడా పడేసేవారు కాదు.
అదీను ఒకవేళ ఎవరైనా వాడకపోతే కనుక కవర్లో పెట్టి దాచుంచి కిలోల లెక్కని చెప్పి అమ్మేవారు. వాళ్ళు తీసుకుని దాన్ని రీయూజ్ చేసేవారు.
దాన్ని recycle చేసేవారు. ఎందుకంటే నేలలో పడేస్తే నేల పాడైపోతుంది. భూమాత అని భూమిని ఎంతో పవిత్రంగా కొలుచుకున్న దేశంలో రఫ్‌గా మనం ఈ డిస్పోజబుల్స్ అని, కవర్స్ అని ప్రతిదానికి ఓ కవర్ తీసుకోవడమే.
ఏమీ లేదు అసలు
అది ఎవరికి వాళ్ళం అనుకోవాలి మనం ఒక బ్యాగ్ తీసుకెళ్దాము, అందులో పెట్టుకుందాము అన్నది అలవాటు చేసుకుంటే ఇన్ని డిస్పోజబుల్ కవర్స్ లేకుండా దాంతో నేల పాడైపోతుంది. కొన్ని చోట్ల మనం చూస్తున్నాం. ఈ పెంపుడు జంతువులు కూడా పాపం అవి తినేసేసి తర్వాత ఇబ్బంది పడుతున్నాయి అని.
పడుతున్నాయి.
ప్లస్ ముందు pollution దాన్ని తగ్గించాల్సిన అవసరం ఎంతో ఉంది కాబట్టి, ఈ చిన్న చిన్నవి ప్రతిదానికి ఒక క్లాత్ బ్యాగ్ అనేది దగ్గర పెట్టుకోవడం అలవాటు చేసుకుంటే డిస్పోజబుల్స్‌ని చాలా వరకు అరికట్టగలుగుతాం.
అలాగే మనకి ఇంకొకటి ఈ పాల ప్యాకెట్లతో పాటు ఎప్పుడైనా సరే నూనె, నెయ్యి తెచ్చుకోవాలంటే రెండు క్యాన్లు ఉండేవి మనకి.
అవును.
షాప్‌కెళ్ళి అందులోనే నూనె పోయించుకొచ్చేవాళ్ళం, నెయ్యి పోయించుకొచ్చేవాళ్ళం. పాలకి కూడా సీసాలు కాకపోతే ఇంటికొచ్చేవాళ్ళు క్యాన్లలో తీసుకొచ్చి పోసేవారు.
అవును. పోసేవారు.
ఇప్పుడేమైంది అంటే ఈజీగా మనిషికి సౌకర్యంగా చేయడంలో తప్పు లేదు. దాన్ని ఏం చేస్తున్నారు ఇప్పుడు అన్నీ ప్యాకింగ్. సరుకుల దగ్గర నుంచి అన్నీ ప్యాకింగ్. నూనె ప్యాకింగ్, నెయ్యి ప్యాకింగ్ అన్నీ ప్యాకింగ్ చేసేసరికి ప్లాస్టిక్ వేసేజ్ వేస్టేజ్ విపరీతంగా వస్తుంది.
చాలా.
అప్పుడేంటి కిరాణా షాప్‌కెళ్తే పేపర్‌లలో కట్టేసి ఇచ్చేవారు.
కట్టిచ్చేవారు. తర్వాత కొంతకాలం బ్రౌన్ కవర్స్‌లో ప్యాకింగ్ కూడా మనం వాడాం.
ఆ పేపర్‌లని మనం అది వచ్చింది.
పేపర్ కవర్సు.
పేపర్‌లను కూడా మనం మడత పెట్టి ఉంచేవాళ్ళం.
అవును.
మన ఇళ్ళల్లో గుర్తుందా పేపర్ గుజ్జుతోటి రుబ్బేసి దానితోటి వస్తువులు కూడా తయారు చేసేవారు.
అవును.
అం ఆ!
చేటకి వాటికి పొయ్యడం, బుట్టలు తయారు చేయడం.
ప్లస్ ముగ్గు బుట్టలు తయారు చేయడం అవి చేసేవారు.
ఆ బుట్టల్లో చింతపండు, బెల్లం అలాంటివి పెట్టేవారు పాడవకుండా.
పాడవకుండాను.
ఆ!
అలాగా ఇవి కొత్తగా మొదలయ్యాయి. దానికి తోడు ఈ క క్యారీ బ్యాగ్స్ ప్రతి వాళ్ళు carry bag, carry bag, carry bag. మనం క్యారీ చేయాలి ఒక బ్యాగ్‌ని.
అవును.
తీసుకెళ్తే అంత మొత్తుకుని చెప్తున్నారు. అప్పటికి షాపుల్లో మీకు బ్యాగ్ కావాలంటే రేట్ అని పెట్టినా కూడా కొనడానికి ఎవరు మొహమాట పడట్లా.
అవును. చాలా అది కొంచెం బెటరు.
ఆరు రూపాయలే ఉంది, పది రూపాయలే ఉందని కొనేస్తున్నారు.
క్లాత్ క్లాత్ బ్యాగ్ ఇస్తున్నారు కాబట్టి పర్వాలే. కానీ ఇవి చిన్న చిన్న కొట్లకెళ్తే పువ్వులు కానీ, పది రూపాయల ప్యాకెట్లని అందులో కట్టేస్తున్నారు.
అన్నీ ఆహ్,
అవి ఎంతో హానికరం. ఇదివరకు మనకి హాయిగా తామరాకులు దాంట్లో చుట్టేసి అమ్మేవారు.
అవును.
నేచురల్‌గా వాడేవి.
పువ్వులన్నీ కూడా తామరాకుల్లో ఇచ్చేవారు.
అవి నీకు నేలలో పడేసినా నేలకి సారం పెరుగుతుందే తప్ప నేల సారం తగ్గదు.
హాని జరగదు.
ఇప్పుడు మనం చేసేవన్నీ గూడా చూడు, ఇదివరకు భోజనాలు గూడా అరిటాకుల్లో పెట్టేవారు. అలాగే పనసాకులతో బుట్టలు కుట్టి అందులో పరమాన్నం అది వేసేవారు.
ఇడ్లీలవి ఆ! పరమాన్నాలు అవన్నీ చేసేవారు.
ఇడ్లీ చేసేవారు. మంచినీళ్ళకి మనమే గ్లాస్ తీసుకెళ్ళేవాళ్ళం కాబట్టి అసలు అన్‌న్యాచురల్ డిస్పోజబుల్స్ అనేవి మనం వాడలేదు.
అది ఇంకొకటి చూడు ఏం కాదు.
ఇదేదో కొత్తగా వచ్చిందనుకుంటున్నాం కానీ.
కాదు ఇంకొకటి గుర్తు తెచ్చుకో పాతది నేను చెప్ప అడ్డుపడుతున్నాను. హోటల్‌కెళ్ళి ఒకవేళ ఇడ్లీ తెచ్చుకుంటే విస్తరాకుల్లో కట్టేవారు.
ఆ!
లేతే అరిటాకుల్లో.
అవును.
ఇప్పుడేంటి పేపరు, దాని మీద ఒక ప్లాస్టిక్ పేపరు, ఆ ప్లాస్టిక్ పేపర్ మీద వేడి వేడి ఇడ్లీలు అందరం తింటున్నాం.
ఆ!
ఇదేం మనమే మనం ఎక్సెప్షన్ అని నేను అనటం లేదు.
తింటున్నాం. అయ్
అన్నీ వేసుకుని ఆ వేడి వేడి ఆ పేపర్ మీద ఇస్తాడు. అది బయట పడేస్తాం.
అదే.
అప్పుడేమైంది నువ్వన్నట్టు ఇందాక నువ్వు భూమిలో కలిసిపోయేలా ఉండేది మనకి విస్తరాకులు కొంటేను.
అవును.
నువ్వు చెప్తుంటే అడ్డం పడ్డాను.
ప్లస్ భూమి సారం పెరిగేది కాబట్టి అన్నీ కూడా అలాగ వాడినవి. ఇంకా కొన్ని చోట్లయితే గనక ఆకుల్ని వాటిని తీసుకెళ్ళి ఆవులకి వాటికి ఫుడ్‌గా పెట్టేసేవారు.
ఈ మధ్యన
సో, ఆవులు తినేసేవి కాబట్టి నీకు క్లీన్ కూడా అయిపోయేది.
క్లీన్ అయిపోయేది. ఒక సర్కిల్‌లాగా అయిపోతూ ఉండేది.
<coughs> ఆ!
ఈ మధ్యన ఇక్కడ హైదరాబాద్‌లోనే ఒకవైపు ఒక చెరువు వైపు వెళ్ళాను. అసలది చెరువుందన్న విషయమే కనపడలేదు. ఎందుకంటే ఒకటి గుర్రపు డెక్క రావడం ఒకటి, అది తీసేస్తారు.
మొత్తం
అది దాంతో పెద్ద హాని అని నేను చెప్పను. మొత్తం అన్ని డిస్పోజబుల్ వాటర్ బాటిల్స్ ప్యాకెట్లతో ఇట్లా నిండిపోయింది. ఒక లేయర్ వచ్చేసింది.
పడేస్తున్నారు.
అసలు మనకి సెన్స్ ఉండట్లేదా? ఇదే మన వాళ్ళు, నేనంటే కొంతమంది కోపం రావచ్చేమో కానీ, ఇదే చదువుకున్న వాళ్ళు, చదువుకోని వాళ్ళు ఎవరైనా అమెరికా వెళ్ళేసరికల్లా చాలా సోఫిస్టికేటెడ్‌గా బిహేవ్ చేస్తారు.
అవును.
మన దగ్గరికొచ్చేసరికి మనకి వందే భారత్ రైలు వేసినా నాశనం చేస్తాం. షాపింగ్ మాల్స్ పెట్టినా నాశనం చేస్తాం.
అదే అసలు ఆ తత్వం ఏంటి అన్నది అర్థం కావట్లేదు.
నాశనం చేయడం స్టైల్. <clears throat>
నిన్న ఒక చోట చూశాను నేను. మేబీ జర్మనీ అలాంటి దేశంలో ఒక చోట ఈ బ బాటిల్స్ ఇంట్లో ఖాళీవన్నీ పక్కన పెట్టుకుంటున్నారు. ఏంటా అని చూస్తే ఒక మెషిన్ ఉంది. ఆ మెషిన్‌లో ప్రతి బాటిలు వీళ్ళు వేస్తున్నారు నీట్‌గా. అది దాన్ని ఆహ్, దాని మీద ఉన్న బార్‌కోడ్ తీసుకొని ఆ బాటిల్స్ అన్నీ తీసుకొని వీళ్ళకి మనీ ఇస్తుందిట.
సన్నగా రేపర్స్‌లా వస్తుంది. ఓకే.
అంటే మళ్ళీ దాన్ని recycle చేసి అవే చేస్తున్నారు. ఇంక కొత్తది ప్రొడ్యూస్ చేయకుండా. రెండోది pollution లేకుండా ఉంటుంది.
అదే ఇప్పుడు టెక్నాలజీని ఎవరం కాదనము. ప్లాస్టిక్ బాటిల్స్ వాడొద్దు, వాడండి అని కాదు గానీ, వాడిన తర్వాత దాన్ని నీళ్ళల్లో పడేయడం ఏంటి? సముద్రం దగ్గరికెళ్తే అక్కడ పడేస్తాను పాపం అక్కడ చేపలు చస్తున్నాయని మొత్తుకుంటున్నారు.
ప్రతి చోట. అవును.
నీ ఇంట్లో పడేసుకో చెత్త.
పర్యావరణానికి విపరీతమైన హాని కలిగిస్తోంది ప్లాస్టిక్ అన్నది అందరికీ తెలుసు. కానీ మనం అందులోనే కొట్టుకుపోతున్నాము. ఎవరికి వాళ్ళం అనుకోవాలి. ఇదేంటంటే ప్రతి మనిషి నేను ఇలా చేయాలి అనుకుంటే నిన్ను చూసి ఇంకో ఇద్దరు, ఇద్దరు అలా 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 పెరుగుతుందే తప్ప, ఇది చెప్తే ఎవరికీ అర్థం కాదు. మనదాకా వస్తే అంటారు. చాలామంది చెప్తున్నారు. వాటర్ బాటిల్స్‌లో అలా తాగకండి, నీళ్లు మంచిది కాదని చెప్తున్నారు. వేడి వేడివి తీసుకొచ్చి ఆ డిస్పోజబుల్స్‌లో మనం ఇప్పుడు తెచ్చుకుంటున్నాం.
అవును.
దానివల్ల అదంతా కరిగి మీకు రకరకాల వ్యాధులొస్తాయి. రోగం వచ్చేదాకా కాకుండా prevention is better than cure అని చెప్తారు మనకి. రోగం రాకముందే ఇలాంటి చర్యలన్నీ తీసుకుంటే న్యాచురల్‌గా మనకు దొరుకుతున్నాయి. విస్తరాకులు దొరుకుతాయి. అరిటాకులు దొరుకుతాయి. తర్వాత badam ఆకులు దొరుకుతాయి.
అవును.
పనసాకులు దొరుకుతున్నాయి. ఇవన్నీ మళ్ళీ మళ్ళీ ప్రొడ్యూస్ చేయగలం. భూమిలో కలిసినా నీకు భూమికి సారం పెరుగుతుంది కాబట్టి న్యాచురల్ డిస్పోజబుల్స్‌ని తీసుకోవడం అనేది.
నేచురల్ డిస్పోజబుల్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇడ్లీ రేకుల మీద ఇప్పుడు అవ్ ఇప్పుడు కూడా ప్లాస్టిక్‌లో లేతే గుడ్డలు వేస్తున్నారు కదా! వాటికి కూడా పనసాకులేస్తున్నారు.
అవును.
ఇడ్లీ రేకుల మీద. దాని మీద పిండేస్తున్నారు.
అవును. అది.
ఇవన్నీ దొరికేవి మనకి దొరకని వస్తువు కాదు.
పైగా నీకు ఆకులో నుంచి కొంత నీకు విటమిన్స్ వస్తాయి. ఆ గ్రీన్‌గా ఉండేవి.
ఆరోగ్యం ఒకటొస్తుంది.
ఆ! ఏ ఆకు వాడాలో అదే వాడతాం. మనం అన్నీ వాడేసేయము. ఆహ్, మనం వాడుకునే ఆకులు మన వాళ్ళిచ్చిన సైన్స్‌ని మనం సక్రమంగా వాడుకుంటే గనక, ఈ నష్టాలు, రకరకాల వ్యాధులు రాకుండా ఉంటాయి. పర్యావరణాన్ని ముందు మనం రక్షించాలి. మన భూమి బావుంటేనే మనం బావుంటాం. ఈ పంచభూతాలు అనేవి మనకి మొదటి నుంచి మన వాళ్ళు చెప్తున్నారు. గాలి, నీరు, నిప్పు, ఆకాశం, భూమి బావుంటే మనం బావుంటాం అనేది అందరికీ తెలుసు. దాన్ని అందరం కలిసే పాడు చేస్తున్నాం. సో, ఇవన్నీ మళ్ళీ ఒక్కసారి ఇది వెనక్కి కాదు, ముందుకడుగేయడం అంటే మళ్ళీ న్యాచురల్స్‌నన్నిటిని వాడుకుంటూ ఉంటే గనక పర్యావరణాన్ని పరిరక్షించిన వాళ్ళము అవుతాము.
అదే ఈకలాజికల్ బ్యాలెన్స్ అంటాం మనం.
అవును.
అది బావుండాలి. మనతో పాటు అన్ని జీవులు బావుండాలి.
అది వీటిల్లో మనకి వాడ వాడకంలో కూడా ఇప్పుడు పాత్రలు కూడా ఇప్పుడు నెమ్మదిగా మార్పు వచ్చి మట్టి కుండల్లో వండుతున్నారు, ఇత్తడి సామాన్లు అంటున్నారు.
ఆ! అవును.
ఒకప్పుడు ఇంట్లో పాత ఇత్తడి సామానని అమ్మేసిన వస్తువు ఈరోజు కొనడానికంటే మన వల్ల కావట్లేదు అసలు.
కొనలేము. ఆ సిల్వర్స్ తెచ్చుకున్నాము. ఆ సిల్వర్ వాడడం వల్ల ఎంత హానుందో ఇప్పుడు అందరూ గ్రహించి, మళ్ళీ ఐరన్ అది. ఒక్క మాట మన భారతదేశంలో ప్రాచీనులు ఏదైతే చెప్పారో దాన్ని మళ్ళీ, మళ్ళీ, మళ్ళీ మనం వాడుతూనే ఉంటున్నాము.
వా- వాడుతూనే ఉన్నాము, వాడుతూనే ఉండాలి కూడా.
అందులో ఎక్కడా కూడా ఏ హానికరమైంది మన వాళ్ళు వాడలేదు. ఇదొక్కటి గుర్తుపెట్టుకుంటే ఐరన్ వాటిల్లోనే చేసేవారు. ఇత్తడి వాటిల్లో చేసేవారు. రాగి వాటిని వాడేవాడు. కుండలు వాడేవారు. ఇవన్నీ న్యాచురల్‌గా వచ్చి న్యాచురల్‌గా కలుస్తాయి. ఎప్పుడైతే మనం వీటి నుంచి పక్కకెళ్ళామో రకరకాల అనారోగ్యాలొస్తున్నాయి. రెండు పర్యావరణం పాడైపోతుంది. కాబట్టి నువ్వన్నట్టు మనకి భూమిలో దొరికి మళ్ళీ భూమిలో కలిసే వాటిని దేన్నైనా మనం హ్యాపీగా వాడుకోవచ్చు. ఈ ఒక్క ప్రిన్సిపల్ దగ్గర పెట్టుకుంటే
అది సాధ్యమైనంత వరకు ప్లాస్టిక్ వాడకాన్ని నివారించడం కానీ, ఒకవేళ వాడుతుంటే దాన్ని భూమిలో కలిసిపోదు కాబట్టి దాన్ని ఎలా మళ్ళీ మనం ఎవరికి అందజేస్తే కనుక, ఎవరికి అందజేస్తే మనకి అది హాని జరగకుండా ఉంటుందో అలా చేయడానికి ప్రయత్నం చేద్దాం.
recycle చేసుకునేలాగా ఆ! వాడాలి తప్ప హ్మ్.
వెనకకి వెళ్ళిపోమని ఎవరు చెప్పరు, కానీ అభివృద్ధిని అభివృద్ధిగా చేసుకోవాలి. కానీ మళ్ళీ మనకి ఆ విషాలతోటి చెందిన వాతావరణాన్ని మనం మనంతటిగా తయారు చేసుకోకూడదు అని చెప్పడానికి ఒక చిన్న ప్రయత్నం చేశాం.
రెండు వేల సంవత్సరాలుగా కాపాడుకొచ్చిన రెండు వేల సంవత్సరాల పైమాటే కాపాడుకుంటూ వచ్చిన ఈ పర్యావరణాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కళ్ళ మీద ఉంది కాబట్టి మాక్సిమం ఇలాంటి డిస్పోజబుల్స్ మానేసి న్యాచురల్ డిస్పోజబుల్స్‌ని వీలైనంత వరకు.
మనదే ఉంది కాబట్టి వీలైనంత వరకు ఎంత చేతనైనంత వరకు అందరూ ఎవరంతటి వాళ్ళు ప్రయత్నం చేయడం, ఒకరికొకళ్ళు చెప్పక్కర్లేదు.
అందుకే.
అది ఇది మా చిన్న ప్రయత్నం.
హ్మ్.
ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అది మీ కామెంట్స్ని కూడా యూట్యూబ్లో వాటి కింద పెట్టండి, గౌరవంగా పెట్టండి. నచ్చినా నచ్చకపోయినా దానికి ఒక మంచి భాషలో పెట్టండి. నమస్కారం.
నమస్కారం.